కందులవారిపాలెంలో హరిజనవాడకు సరైన రహదారి లేక కాలనీవాసులు అనేక ఇబ్బందులు. కలిగిరి మండలంలోని లక్ష్మీపురం గ్రామ పంచాయతీకి సంబంధించి ఆవాస గ్రామమైన కందులవారిపాలెం హరిజనవాడకు వెల్లుటకు సరైన రహదారి లేక కాలనీవాసులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇందులో భాగంగా జనసేన నాయకులు గ్రామంలోని పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా జనసేన జిల్లా నాయకులు నూనె మల్లికార్జున మరియు కాశీరావు మాట్లాడుతూ గ్రామంలోని మీరు పడుతున్న పరిస్థితులను ఎమ్మెల్యేకి వివరించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం నెల్లూరు జిల్లాలో కూడా జనవాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జనసేన నాయకులు సుందర రామిరెడ్డి, అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి రవికుమార్, కలిగిరి మండల అధ్యక్షులు బండారు లక్ష్మీనారాయణ, ప్రజల జలంధర్కి జనసేన నాయకులు రామ్మూర్తి, రమేష్, మధు, అన్వేష్, రమేష్, గ్రామంలోని జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ కాశీ గారి సారథ్యంలో మా స్టేట్ నాయకులు సుందరరామరెడ్డి గారు, మా అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి గారు, చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షులు రవి గారు, వాళ్ళందరి సారథ్యంలో ఇక్కడ పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా కూడా హరిజనవాడలో చాలా ఇబ్బందికరమైన వాతావరణంగా ఉంది రోడ్లు. అలాంటి వాతావరణాన్ని స్థానిక ఎమ్మెల్యే ఉదయగిరి ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి కూటమి ప్రభుత్వంలో ఏదైనా కానీ చేయగల సమర్థత ఉండే ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వం. గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే మీకు రోడ్లు అన్నీ వచ్చినాయి. ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు కూడా కూటమి ప్రభుత్వంలో భాగంగా ఏదైనా చేయగల సమర్థవంతంగా పనిచేస్తున్నారు. ప్రజలకి చేదోడు వాదోడుగా ఉంటూ జనవాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. జిల్లాలో కూడా బుధవారం, శనివారం జిల్లా కార్యాలయంలో జనవాణి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా కూడా మా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఇబ్బంది ఉంటుందో రోడ్లు కానివ్వండి, ఇలాంటి పరిస్థితులు ఎక్కడున్నాయో అవగాహన చేసుకొని వాళ్ళ దృష్టి తీసుకెళ్తే ఖచ్చితంగా వాళ్ళు చేసే సమర్థత ఉంది. ముందు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళటం, ఎమ్మెల్యే గారి తర్వాత కలెక్టర్ గారికి జనవాణి కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని ఇచ్చి ల్యాండ్ అక్విజిషన్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేసి వీళ్ళకి దారి ఇవ్వవలసిందిగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చి చేస్తాం. ప్రతి ఒక్కటి కూడా మీకు అనుకూలంగా ఉండేటట్టు కాశీ గారు ఉన్నారు. ఏ సమస్య వచ్చినా కానీ కాశీ గారి సారథ్యంలో ఉదయగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ పనిచేస్తుంది.
ముఖ్యంగా కూడా మనం అందరం కలిసి కట్టుగా పనిచేసి సాధించుకోలేకుండా పోయే సమస్య లేదు. ఏదైనా కానీ కష్టే ఫలే, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఇది ఆ విధంగా కలిసి వెళ్తాం. ఈరోజు మన మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రివర్యులు, సంస్కరణలు తెచ్చిన వ్యక్తి. అలా.